దేశంలో ఆధునిక సినిమాలను తెరకెక్కిస్తోన్న దర్శక నిర్మాతలు చాలా మందే ఉన్నారు. ఎప్పటికప్పుడు సరికొత్త కంటెంట్, వాస్తవ సంఘటనలు సినిమా రూపంలో ఆడియన్స్ ముందుకు తీసుకువస్తున్నారు. ఇప్పుడు సినిమా పరిశ్రమలో పాన్ ఇండియా, పాన్ వరల్డ్ చిత్రాల హవా పెరిగింది. ముఖ్యంగా ప్రపంచ దృష్టిని ఆకర్షించే చిత్రాలను తెరకెక్కించడంలో మన దర్శకులు ముందుంటున్నారు. హాలీవుడ్ మేకర్స్ సైతం ప్రశంసలు కురిపిస్తున్న సౌత్ డైరెక్టర్స్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇప్పటికే ఆస్కార్ వేదికపై తెలుగు సినిమా గౌరవాన్ని నిలబెట్టాడు డైరెక్టర్ రాజమౌళి. ఇప్పుడు సందీప్ రెడ్డి వంగ, అట్లీ ఇప్పటి వరకు చేసింది 6 సినిమాలే అయినప్పటికీ 100% బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకున్నాడు. రాజారాణి సినిమా నుంచి మెర్సల్, బిగిల్, జవాన్ చిత్రాల వరకు వరుసగా బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకున్నాడు. అట్లీ భారతీయ సినిమాలో తన స్థానాన్ని దృఢంగా సుస్థిరం చేసుకుంటున్నాడు. 2023లో విడుదలైన జవాన్ అతడి కెరీర్లో ఒక మలుపు. ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా 1100 కోట్లకు పైగా వసూలు చేసి బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించింది. జవాన్ సినిమా తర్వాత కొన్నాళ్లు సైలెంట్ అయిన అట్లీ ఇప్పుడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో కలిసి ఓ సినిమా చేస్తున్నారు. AA22 into A6 పేరుతో ఈ చిత్రాన్ని నిర్మించనున్నారు. ఈ సినిమాతో పాటు అట్లీ పారితోషికం కూడా పెరిగిందని అంటున్నారు. జవాన్ సినిమాకు 30 కోట్ల రూపాయల పారితోషికం తీసుకున్న అట్లీ ఇప్పుడు AA22 into A6 కు 100 కోట్ల రూపాయలు రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారని టాక్. ప్రస్తుతం ఈ విషయం 2025 నాటికి భారతదేశంలో అత్యధికంగా చెల్లించే డైరెక్టర్లలో 3వ స్థానంలో నిలిచింది. ఇక మన దేశంలో అత్యధిక పారితోషికం తీసుకుంటున్న దర్శకుల్ని చూస్తే ఎస్ఎస్ రాజమౌళి ఒక్కో సినిమాకు 200 కోట్ల రూపాయలు తీసుకుంటారు. సందీప్ రెడ్డి వంగ ఒక్కో సినిమాకు 100 నుండి 150 కోట్లు తీసుకుంటారు. అట్లీ ఒక్కో సినిమాకు 100 కోట్లు, రాజ్ కుమార్ హిరానీ 80 కోట్లు, సుకుమార్ 75 కోట్ల రూపాయలు. ఇక సంజయ్ లీలా బన్సాలి 55 నుంచి 65 కోట్ల రూపాయలు తీసుకుంటారని అంటున్నారు.